నమస్తే అండి, నా పేరు సునీత. నేను హుకుంపేట సావిత్రినగర్ నుంచి మాట్లాడుతున్నానండి. మాకు ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయండి. ముఖ్యంగా వాటర్ సమస్య ఎక్కువైపోయిందండి. ఈ డ్రైనేజీ సమస్య ఎక్కువైపోయింది. కూరగాయలకి వెళ్ళాలంటే హైవే దాటి వెళ్ళాల్సి వస్తుందండి. అది మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. 20,000 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయండి. మాకు ఒక రైతు బజార్ సౌకర్యంగా కూడా లేదండి మాకు ఇక్కడ. తర్వాత ఈ డ్రైనేజీ దోమల సమస్య ఎక్కువైపోయిందండి. కాబట్టి మీరు ప్రభుత్వం స్పందించి మాకు మా సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మాకు రైతు బజార్ కావాలండి. ఎందుకంటే మాకు ఇక్కడ 20,000 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయండి. చాలా ఇబ్బందిగా ఉంది. పెద్దవాళ్ళకి ఏంటి, బయటికి వెళ్తుంటే ఈ లారీల సమస్య ఎక్కువైపోయిందండి. రోడ్లు బాగాలేదండి. దీనివల్ల మాకు బయటికి వెళ్తే వచ్చేదాకా కూడా భయంగా ఉంటుందండి. కాబట్టి మాకు ఈ రైతు బజారు సమస్య తీరుస్తారని ప్రభుత్వాన్ని మేము అర్థిస్తున్నాం, కోరుకుంటున్నామండి. మా సమస్య తీర్చండి. ఒకవేళ గవర్నమెంట్ కి కట్టే స్తోమత లేకపోతే మీరు మాకు ప్లేస్ చూపించండి. మేము ఎవరినైనా ఎత్తుక్కుని మాకు మేముగా మేము ఏర్పాటు చేసుకుంటామండి పెద్దవాళ్ళతో మాట్లాడి. కాబట్టి ఈ విన్నపాన్ని మీరు స్వీకరించి మమ్మల్ని అర్థం చేసుకుని మా తీరుస్తారని మేము ఆశిస్తున్నామండి.